హీరో అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు ఈ రోజు పొద్దున 8 గంటల సమయంలో కూల్చేసినటువంటి దాఖలాలు మనం పూర్తి స్థాయిలో చూసినాం. ఇదే నేపథ్యంలో అక్కినేని నాగార్జున కూడా చాలా ఘాటుగా స్పందించినటువంటి పరిస్థితి. ఎవరు ఈ పని చేశారో ఖచ్చితంగా నేను చూసుకుంటా అంటూ కూడా తన ట్విట్టర్ ఖాతాలో చాలా ఘాటుగా అక్కినేని నాగార్జున ట్విట్టర్ లో పోస్ట్ చేసినటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి కీలకమైన సమాచారం లేకుండా డైరెక్ట్ మీరు కూల్చివేతలు ఎలా చేస్తారు, ఖచ్చితంగా ఈ అంశం పైన నేను కోర్టుకు వెళ్తా అంటూ కూడా అక్కినేని నాగార్జున చాలా క్లియర్ కట్ గా లెఫ్ట్ అండ్ రైట్ హైడ్రాకి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. కానీ హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ మాత్రం లేదు లేదు, ఈ ఎన్కన్వెన్షనల్ అనేది అది చాలా క్లియర్ గా బఫర్ జోన్ కిందికి వస్తా ఉంది, ఎఫ్టీఎల్ కి సంబంధించినటువంటి పరిధిలోనే ఉన్నది. దాదాపు 29 ఎకరాలకు సంబంధించినటువంటి తమ్మిడికి సంబంధించినటువంటి ఏదైతే లేక్ ఉన్నదో ఆ లేక్ మొత్తం కూడా దగ్గర దగ్గర ఒక 10 ఎకరాలను కబ్జా పెట్టుకుని ఆ 10 ఎకరాలు మొత్తం గార్డెన్ ఏరియా లెక్క తయారు చేసి దాంట్లో 4 ఎకరాల 30 గుంటలలో ఎన్కన్వెన్షన్ హాల్ ని వాళ్ళు అక్కడ కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఏది లేకుండా ఇష్టం ఉన్నట్టుగా ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చాలా క్లియర్ కట్ గా తను ప్రెస్ మీట్ లో కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ మనం పూర్తి స్థాయిలో చూసాం. కానీ నాగార్జున మాత్రం నాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, నాకు ఎలాంటి ఇంటిమేషన్స్ ఇవ్వలేదు, డైరెక్ట్ నా కన్వెన్షన్ దగ్గరికి వెళ్ళి మీరు ఎలా కూల్ చేస్తారు, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ పని ఎలా చేస్తారంటూ కూడా నాగార్జున మండిపడ్డటువంటి పరిస్థితి. ఇది చేయడం చాలా బాధాకరం. ఖచ్చితంగా ఎవరైతే నా కన్వెన్షన్ హాల్ ని వితౌట్ ఎనీ ఇంటిమేషన్ కూల్ చేస్తారో ఖచ్చితంగా మీ పైన నేను కోర్టులో ఫిర్యాదు కూడా ఇస్తానంటూ నాగార్జున తన ట్విట్టర్ అకౌంట్ లో కూడా చాలా క్లియర్ కట్ గా తను పోస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఓవైపు కేటీఆర్ కి సంబంధించినటువంటి ఏదైతే ఫామ్ హౌస్ ఉందో అది కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ ఫామ్ హౌస్ కానివ్వండి, లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి, వివేక్ వెంకటస్వామికి సంబంధించి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి సంబంధించి, పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన అన్ని ఫామ్ హౌస్ కూల్చేయాల్సినటువంటి అవసరమే ఉంటది. అది సినిమా హీరో అయినా సరే, ఎవరైనా సరే, డైరెక్టర్ అయినా, ప్రొడ్యూసర్ అయినా, రైటర్ అయినా, ఎవరైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదంటూ కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చాలా క్లియర్ కట్ గా కాచుకొని కూర్చున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే పొద్దున ఎట్లయితే ఏదైతే నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షనల్ ఏ విధంగా కూల్ చేశారు అనేటటువంటి ఒక అంశం కూడా చాలా క్లియర్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది ఆ తమ్మిడికి సంబంధించినటువంటి ఆ లేఖ అక్కడ అది పూర్తి స్థాయిలో దాని పక్కనే ఆ ఎన్ కన్వెన్షన్ ని నాగార్జున ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ ఎన్ కన్వెన్షన్ ని ఈ ఎన్ కన్వెన్షన్ ని పూర్తి స్థాయిలో కూల్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. పొద్దున 8 గంటలకు సంబంధించినటువంటి సమయంలో అక్కడ హైడ్రాకి సంబంధించినటువంటి ఆఫీసర్లు వెళ్ళిర్రు. అట్లనే హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ దగ్గరుండి నిలుచొని మరి ఇదంతా కూడా కూల్చివేతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో కొనసాగినటువంటి పరిస్థితి. అయితే 500 మంది పోలీసులతో అలాగే చాలా మంది అధికారులతో అక్కడ దాదాపు 10 బుల్డోజర్లతో ఆ ఎన్ కన్వెన్షన్ ని పూర్తి స్థాయిలో కూల్చేసినటువంటి ఆ విజువల్స్ కూడా మీరు చాలా క్లియర్ కట్ గా మన స్క్రీన్ పైన చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే చాలా ఘర్షణ వాతావరణం కూడా అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఏ విధంగా డిమానిటైజేషన్ చేస్తా ఉన్నారు, ఏ విధంగా డిస్ట్రాయ్ చేస్తా ఉన్నారో కూడా మీరు చూడాలి. ఇది మొత్తం కూడా తమ్మిడిహట్టికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఇది ఒక లేఖ అన్నమాట. అయితే ఇది పూర్తి స్థాయిలో జరిగినటువంటి నేపథ్యంలోనే ఇది ఇక్కడ కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మాదాపూర్ దగ్గర ఉంటది. ఇది ఎన్ కన్వెన్షన్ హాల్ అని చెప్పి ఇది నాగార్జునకు సంబంధించినటువంటి అంటే ఏదైతే సినిమా యాక్టర్లకు సంబంధించిన ఫంక్షన్లు, ఆడియో ఫంక్షన్లు, లేకపోతే అక్కడ కొన్ని జరిగేటటువంటి కార్యక్రమాలు, I mean ఏదో పెళ్లిళ్ళు కానివ్వండి, ఫంక్షన్లు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఆడియో లాంచ్లు కానివ్వండి, మూవీకి సంబంధించినటువంటి రివ్యూలు కానివ్వండి, సినిమా యాక్టర్లకు సంబంధించిన ప్రెస్ మీట్లు కానివ్వండి, అన్ని కూడా ఈ ఎన్ కన్వెన్షన్ హాల్లోనే జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం బఫర్ జోన్ లో కట్టినారు. ఇది FTL కి సంబంధించినటువంటి పరిధిలో వస్తుందంటూ కూడా నాగార్జునకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక నాగార్జున చాలా ఘాటుగా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. ఎలాంటి పర్మిషన్ లేకుండా మీరు ఇది ఏ విధంగా చేస్తారు, నాకు ఆల్రెడీ ఈ 4 ఎకరాలకు సంబంధించినటువంటి ఆ స్థలంలో నాకు పట్టా పాస్ పుస్తకం ఉన్నది. ఆ పట్టా పాస్ పుస్తకం ప్రకారమే నేను అది కట్టేటటువంటి ప్రయత్నం చేసినా. నేను పర్మిషన్ నా భూమిలో నేను కట్టుకోవడానికి పర్మిషన్ ఏం కావాలి నాకు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేయకపోయినా సరే నన్ను ఇలా శిక్షించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి కోర్టులోనే తేల్చుకుంటా అంటూ కూడా నాగార్జున చాలా క్లియర్ కట్ గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. జనాలలో నా పైన ఒక నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది, జనాలలో నా పైన తప్పుడుగా ఒక సమాచారం వెళ్తుంది, కాబట్టి నేను ఇదంతా రాసుకొని వచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. ఇదంతా కూడా పబ్లిక్ కి ఎలాంటి నెగిటివ్ కోణంలో నా పైన ఉండకూడదు అనేటటువంటి ఒపీనియన్ తోటే నేను ఈ విధంగా ట్వీట్ చేస్తా ఉన్నా అంటూ కూడా నాగార్జున ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. కానీ ఒకసారి చాలా క్లియర్ కట్ గా ఈ వీడియోని దయచేసి మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా మీరు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు చాలా క్లియర్ గా నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి ఎన్ కన్వెన్షన్. సో ఈ రోజు కూల్ చేసింది ఇదే ఎన్ కన్వెన్షన్ ని కూల్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన అక్కడ ఉన్నటువంటి హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు. ఇది పెద్ద ఎత్తున ఎన్ కన్వెన్షన్ హాల్, ఇది నాగార్జునకు సంబంధించినటువంటి కన్వెన్షన్ హాల్ కూడా మీరు చాలా క్లియర్ కట్ గా చూస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఇది వచ్చేసి ఆ తమ్మిడి కుంటకి సంబంధించినటువంటి ఈ లేక్. దాదాపు ఈ లేక్ 29 ఎకరాలలో ఈ లేక్ ఉంటది. పూర్తి స్థాయిలో నీళ్ళంతా కూడా తమ్మిడి కుంటకి సంబంధించినటువంటి చెరువు. ఇది మాదాపూర్ దగ్గర లొకేట్ అయి ఉంది. దీనికి సంబంధించినటువంటి అంశంలో ఇక్కడ మీరు ఈ తమ్మిడికుంట లేక్ పక్కనే చాలా క్లియర్ గా మీరు నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూడా మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు. ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ దాదాపు 4 ఎకరాలలో 4 ఎకరాల 30 గుంటలలో నాగార్జున కన్స్ట్రక్షన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండట. అయితే సుమారు ఒక 30 గుంటలు బఫర్ జోన్ లో ఉందనేటటువంటి చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నది. ఒక 30 గుంటలు బఫర్ జోన్ లో ఉన్నది. ఇది మొత్తం కూడా FTL కి సంబంధించినటువంటి పరిధిలో వస్తుంది. FTL కి సంబంధించినటువంటి ఆ పరిధి, ఎందుకంటే FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ కి సంబంధించి, అంటే ఇది మొత్తం కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ కి సంబంధించినటువంటి అంశంలోనే వస్తుందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది. అది ఎట్లా అంటే మీకు కూడా నేను చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. అయితే ఇది మొత్తం కూడా అంటే దాదాపు 29 ఎకరాలు ఉంటాయి. 29 ఎకరాలలో నాగార్జున 4 ఎకరాల 30 గుంటలలో తను కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ 30 గుంటలు కూడా ఈ బ్యాక్ ఎండ్ ఇది ఏదైతున్నదో ఈ బ్యాక్ ఎండ్ కూడా 30 గుంటలకు సంబంధించినటువంటి అంశంలో కన్స్ట్రక్షన్ జరిగింది. మొత్తం కూడా 30 గుంటలకు సంబంధించినటువంటి అంశంలోనే నాగార్జున వెనక సైడ్ మొత్తం భాగం కూడా వాడుకునే ప్రయత్నం చేసిండు. అక్కడ చెట్లు, గార్డెన్లు అవన్నీ కూడా కొంత కన్స్ట్రక్షన్స్ కి సంబంధించినటువంటి గోడలు అవన్నీ కూడా పెట్టే ప్రయత్నం చేశారంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా ఉన్నది. ఇదే నేపథ్యంలో నాగార్జునకు సంబంధించి ఈ FTL కి సంబంధించిన పరిధిలో ఎట్లా వస్తుందంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏంటంటే ఇది మొత్తం 29 ఎకరాలు. దీంట్లో ఇప్పుడు కేవలం 25 ఎకరాలు, 23 ఎకరాలు, 24 ఎకరాలు మాత్రమే ఇక్కడ పూర్తి స్థాయిలో చెరువు కనబడతా ఉందని, మిగతా మొత్తం కూడా ఈ నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాలే కనబడతా ఉందంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే దాదాపు ఇదంతా కూడా చెరువుకు సంబంధించినటువంటి పరిధి కిందికే వస్తుంది. ఇది మొత్తం కూడా ఇక్కడ దాకా కూడా ఇది ఏదైతే తమ్మిడికుంటకు సంబంధించినటువంటి చెరువు కిందికే ఇదంతా కూడా వస్తుంది. కాకపోతే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో నాగార్జున బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కొంత అత్యంత సన్నిహితుడిగా ఉంటారు. అప్పుడు ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మంత్రి, సినిమా ఆటోగ్రఫీకి సంబంధించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ తో కూడా నాగార్జున కలిసిమెలిసే ఉంటాడు కాబట్టి అప్పుడు కొనసాగింది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో ఎట్టి పరిస్థితులలో విడిచిపెట్టేటటువంటి అవకాశం లేదు కదా, ఎవరిని వదిలిపెట్టేటటువంటి సిచ్యువేషన్ లేదు కదా. ఇదే నేపథ్యంలో హైడ్రాని నిర్మించినటువంటి నేపథ్యంలో, హైడ్రాని పూర్తి స్థాయిలో రంగంలోకి దింపినటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇది నాగార్జునకి సంబంధించిన ఇది కన్వెన్షన్, ఎన్ కన్వెన్షన్. ఇగో స్ట్రేట్ గా గోడ కట్టుకున్నాడు సారు, ఇక్కడ స్ట్రేట్ గా గోడ కట్టుకుని ఇదంతా కూడా వాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాదాపు ఇది ఒక 10 ఎకరాలలో ఉంటది. 10 ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ లో దాదాపు 4 ఎకరాల 30 గుంటలలో ఎన్ కన్వెన్షన్ ని కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇది 4 ఎకరాల గుండా సంబంధించినటువంటి భూమి. తర్వాత ఈ బ్యాక్ సైడ్ కూడా నాగార్జునకు సంబంధించినటువంటి అంశమే ఉంటది. మొత్తం ఒక 10 ఎకరాలలో నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ లొకేట్ అయి ఉందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. అయితే నాగార్జునకు సంబంధించిన ఆ ఎన్ కన్వెన్షన్ హాల్ కి సంబంధించిన కొన్ని ఆ విజువల్స్ కూడా మన దగ్గర ఉంటుండే.
ఆ విజువల్స్ ఇదే అనుకోండి. ఈ రోజు డిమాలిషన్ జరిగింది మొత్తం పూర్తి స్థాయిలో దాన్ని ఖతం చేసినటువంటి సిచ్యువేషన్ కూడా చూస్తా ఉన్నాం. 1 అవర్ ఎగో నాగార్జునకు సంబంధించినటువంటి మొత్తం నేలమట్టం అయిపోయినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తా ఉన్నాం. కానీ నాగార్జున మాత్రం లేదు లేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నాకేం సంబంధం లేదంటూ కూడా నాగార్జున చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకసారి మీరే చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఎన్ కన్వెన్షన్ కి సంబంధించినటువంటి రోడ్, అంటే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ హాల్ ఏ విధంగా ఉందనేది, అంటే ఎక్కడ పరిధికి వస్తుంది, ఎక్కడ దాకా వస్తుంది అనేది కూడా మీరు చూడాలి. నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు పట్టా ఉందని చెప్తున్నటువంటి నాగార్జున 10 ఎకరాలకు నీకు పట్టా ఉన్నదా, 4 ఎకరాల 30 గుంటలకు పట్టా ఉన్నదా, ఎన్ని ఎకరాలకు పట్టా ఉన్నదా అనేది కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎన్ కన్వెన్షన్ హాల్ కి సంబంధించినటువంటి రోడ్. ఇది కూడా ఇక్కడ నుండి డైరెక్ట్ ఇక్కడ ఇట్లా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయొచ్చు, లేకపోతే ముందు నుండి కూడా ఇట్లా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇదంతా కూడా నాగార్జున ఎన్ కన్వెన్షన్ హాల్ పోయేటటువంటి తొవ్వ. తర్వాత ఈ విధంగా కూడా పోవచ్చు, ఇట్లా కూడా నాగార్జునకు సంబంధించినటువంటి అంటే ఇట్లా కూడా పోయేటటువంటి ఆస్కారం ఉందంటూ కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే ఇటు సైడ్ నుండి వస్తే ఇక్కడే రోడ్ ఎండ్ అయిపోతుంది. ఇదంతా లోపల భాగం అంతా కూడా నాగార్జున ఎన్ కన్వెన్షన్ కి సంబంధించిన అంశమే. ఈ విధంగా కూడా ఇట్లా కూడా వెళ్ళే ప్రయత్నం చేయొచ్చు. ఇదంతా కూడా నాగార్జునకు సంబంధించినటువంటి అంటే ఒక చెట్లకు సంబంధించినటువంటి వాతావరణం, ఒక కూల్ వే వాతావరణం ఉందనేటటువంటి కోణం కూడా కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఇది నేను చెప్పినా కదా, హైటెక్ సిటీకి సంబంధించిన అంటే మెయిన్ రోడ్ పక్కనే లొకేట్ అయి ఉంది. కొంత హైటెక్ సిటీకి సంబంధించిన హైవే పక్కనకి డైరెక్ట్ స్టేట్ కి వస్తే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కనబడతా ఉంటది. ఈ కొంత స్లమ్ ఏరియా కూడా ఉంటది పక్కనే. ఈ స్లమ్ పక్కనే నాగార్జునకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఎన్ కన్వెన్షన్ హాల్ ఉంది. ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ అక్రమంగా బఫర్ జోన్ లో నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా, హెచ్ఎండిఏ పర్మిషన్ లేకుండా, మున్సిపల్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా నాగార్జున కన్స్ట్రక్షన్ చేశాడంటూ కూడా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారులు అక్కడ పోయి కూల్చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అక్కడ చాలా మంది నాగార్జున పైన కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారట. ఇది అక్రమ కట్టడాలు, దీన్ని కూల్చేసేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా వాళ్ళు చాలా క్లియర్ గా వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా కూడా ఎట్టి పరిస్థితులలో అక్కడ ఒప్పుకునేటటువంటి ప్రయత్నం కూడా చేయలేదంటూ ఒక పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది. ఇగో ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ ఇది ఏడున్నది, పార్కింగ్ ఏడున్నది మీరు చూడండి. నాగార్జున అంటాడు కదా నా దగ్గర మొత్తం ఉన్నాయని చెప్పి, నీ దగ్గర మొత్తం ఉంటే ఇది ఎంత దూరం ఉన్నది? ఇగో డైరెక్ట్ చెరువు వచ్చేసి ఆయన గోడకు తాకుతున్నది, చెరువు మొత్తం వచ్చి గోడకు తాకుతున్నది. అంటే దాదాపు బఫర్ జోన్ కిందికి 30 గుంటలు వస్తాయి. ఇదంతా కూడా బఫర్ జోన్ కిందికి వస్తుంది కదా రోడ్డు అంతా. సరే నీ వదిలేద్దాం, ఇదంతా 30 గుంటలంతా కూడా బఫర్ జోన్ కిందికే వస్తుంది కదా. ఇది FTL కి సంబంధించినటువంటి పరిధిలోనే కదా. ఇక్కడ నుండి ఇదంతా కూడా మొత్తం ఇదంతా రోడ్డు మొత్తం చూడండి, ఇది మొత్తం ఇదంతా చెరువు, ఇదంతా చెరువు. చెరువుకు పక్కనే నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్. ఇది దాదాపు సంవత్సరాల నుండి కొనసాగుతున్నది.
ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో తను అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విందాం. నాగార్జునకు సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉందో అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, అది కూడా మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఎప్పుడంటే నాకు తెలిసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సారీ రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాట్లాడినాను, టీడీపీలో సంథింగ్ ఇతర పార్టీ కాంగ్రెస్ టీడీపీఓ ఉన్నప్పుడు మాట్లాడిండు అని అనుకుంటా ఉంటా. ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి,
ఈ చెరువుల కబ్జాలను కూడా ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా తొలగిస్తాం. ఈ చెరువులే వరప్రదాయని తెలంగాణ ప్రాంతానికి కానీ పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తారు. ఈ చెరువుల కబ్జాలను కూడా ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా తొలగిస్తాం.
ఒకసారి వినండి.
ఈ చెరువులే వరప్రదాయని తెలంగాణ ప్రాంతానికి కానీ పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా వచ్చింది.
ఎస్
అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించింది. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
రైట్, ఇది ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. అంటే మొత్తం కూడా చెరువు సగాన్ని ఆయన కబ్జా పెట్టుకొని దాంట్లో ఎన్ కన్వెన్షన్ అనేటటువంటి ఒక ఫంక్షన్ హాల్ ని తను ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు పూర్తి స్థాయిలో వైరల్ గా మారినటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుడుతోటే ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూల్చేసేటటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అంటే ఎక్కడెక్కడైతే బఫర్ జోన్ లో ఉందో, ఎక్కడెక్కడైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెరువులు కానివ్వండి, లేకపోతే భూములు కానివ్వండి, ఎక్కడెక్కడైతే అక్రమంగా కట్టడాలు కట్టిరో, లేకపోతే అక్రమంగా ఎక్కడెక్కడైతే కబ్జాలు పెట్టి అనవసరంగా కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసి అవన్నీ కూడా కూల్చివేస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. కానీ నాగార్జున మాత్రం నా బిల్డింగే కూల్చేస్తావా, నేనేంటో చూపిస్తా రేవంత్ అంటూ కూడా నాగార్జున ఘాటుగా ట్వీట్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఫోన్లు కూడా చేస్తా ఉన్న నాగార్జున అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. నేనేం తప్పు చేయలేదు, కావాలనే నన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారంటూ కూడా నాగార్జున మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా ఏదో చెప్దాం అనుకున్నా సడన్ గా రేవంత్ అనేది వచ్చింది. నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ మీరు ఒకసారి జూమ్ పెట్టుకో అవసరం అనుకుంటే సతీష్, ఈ ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ ఉంది కదా, ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ గీడు ఉన్నది. ఈ ఎన్ కన్వెన్షన్ పార్కింగ్ నుండి నాగార్జునకు సంబంధించినటువంటి ఆ హాల్ దగ్గరికి పోవాలంటే ఓ ఇట్లా పడో రోడ్డు ఉంటది, ఇట్లా పడి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లా పడి ఇట్లా పడి ఇట్లా పడి గీడికి పోవాలా. అంటే ఈ పార్కింగ్ ఏడున్నది, నాగార్జునకు సంబంధించినటువంటి కన్వెన్షనల్ ఎంట్రీ ఏడున్నది.
ఎంటర్ కావాలంటే నాగార్జున కన్వెన్షన్ హాల్కి వెళ్ళి గీడికెళ్ళి గీడి దాకా ఎంటర్ కావాలి. లేకపోతే ఫ్రంట్ సైడ్ నుండి ఎంటర్ కావాలంటే ఇక్కడికి వెళ్ళి లోపలికి పోవాలి, లేకపోతే ఇక్కడ ఇట్లకెళ్ళి రోడ్డు ఉంటుంది, ఈ ముంగటికి ఎంటర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఎంట్రీ, లేకపోతే ఇక్కడ ఒక ఎంట్రీ ఉంటుంది. రెండు ఎంట్రీలు ఉంటాయి, బ్యాక్ ఒకటి ఫ్రంట్ ఒకటి. అంటే దాదాపు పార్కింగ్ ఏడు ఉంది, అది ఎక్కడ ఉన్నది అంటే సుమారు ఒక 10 ఎకరాలను కబ్జా పెట్టుకొని 4 ఎకరాల 30 గుంటలలో ఇది నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేసినారు. దీనికి నాకు పట్టా పాస్బుక్ ఉందని చెప్పి అక్కినేని నాగార్జున ఈ రోజు ట్విట్టర్ లో ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. కానీ కోర్టు కూడా ఆ కొంత ఎంక్వైరీ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది. కాబట్టి నాగార్జున ఎన్ని చేసినా కూడా అంత ఈజీగా మేము వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదంటూ కూడా ఎవరైతే హైడ్రాకి సంబంధించినటువంటి కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.